పంపించండి. అది కానీ మనం తరోగా చేయగలిగితే లోపల చాలా వరకు మనకు న్యూసెన్స్ ఉంటుంది. ఓకే, is clear? Scroll చేయమ్మా పైకి ఇన్స్ట్రక్షన్స్. సో ఇక్కడ దీంట్లో మీకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో డిఎస్పీ కౌంటింగ్ భవనం యొక్క మొత్తం బందోబస్తు ప్రణాళిక ప్రణాళికను చూసుకోవాల్సి ఉంటుంది. ముందు ఐప్యాడ్లు, ల్యాప్టాప్లు లేదా ఆడియో మరియు వీడియో రికార్డింగ్ సంబంధించిన ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాన్ని కూడా కౌంటింగ్ హాల్లోకి అనుమతించకూడదు. అట్లాగే షాడో పార్టీస్ ఉంటాయి క్యాండిడేట్కి వాళ్ళకి. వాళ్ళు అక్కడ కౌంటింగ్ హాల్ దగ్గరే క్యాండిడేట్ ఎక్కడికి వెళ్తే ఆ క్యాండిడేట్తో పాటే ఫాలో అవుతుంటారు. సో లోపల ఉన్నటువంటి కౌంటింగ్ హాల్ బందోబస్తు is clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఆ? ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ let us know. Okay, so మీరు మీ ఆఫీసర్స్, మీ మెన్ అందరూ కూడా ప్రాపర్గా బ్రీఫ్ చేసుకొని అయిన తర్వాత మీరు మాట్లాడండి. మళ్ళీ మనం మధ్యాహ్నం ఆన్ స్పాట్ మీటింగ్ మళ్ళీ చేద్దాం. Okay, thank you. Then second component within the campus of S P M E D. దీనికి incharge officer J Venkatrao, additional S P admin. వెంకటే ఉంటారు incharge. He'll be the incharge of the entire campus. మిగతా ఎవరు కూడా ఆ హండ్రెడ్ మీటర్స్ నుంచి కానీ టూ హండ్రెడ్ మీటర్స్ వే నుంచి వచ్చేవారు ఉండరు. అది మనకు ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ దానికోసం వాడుతున్నాం. ఆ ఎంటైర్ ఏరియా అంతా స్టెరైల్ పెట్టుకోండి. అక్కడ మనం ఒక అంబులెన్స్ పార్క్ చేస్తాం. దానికి సంబంధించి మూవ్మెంట్ మానిటర్ చేసుకోండి. ఓకే, యా, మీరు ఆ శరత్ చంద్ర తోటి కోఆర్డినేషన్ ఉండి జాగ్రత్తగా చూసుకోవాలి. Then alighting point for vehicles of candidates. ఒక్కసారి వే లీడింగ్ పాయింట్లో కూడా సేమ్ ఇదే జాబ్. ఎవరున్నారు ఆఫీసర్స్ చెప్పండి. ఎవరు పోలీస్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఇంకోకుండా చేయకుండా ఎక్కడ మళ్ళీ మీకు చెప్తాను కదా, ఎవరితో కూడా you should not be using any unparliamentary harsh ఉండకూడదు. Be polite with them. మంచిగా చెక్ చేయాలి. ఓకే, మన వెంటనే మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ సార్ తర్వాత పికప్ టీమ్స్ అని ఇంకో మూడు ఉన్నాయి. సో ఏదైనా ఏ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడానికైనా మనకి సరిపడా ఫోర్స్ ఉంది. దేనికి కూడా యాక్సిస్ కంట్రోల్ ఇందాక నేను చెప్పినట్టు రమణయ్య, పోతరాజు, చంద్రశేఖర్, చిరంజీవి, రాజశేఖర్ రెడ్డి, then Balu Naik ఉన్నారు అందరూ. So that's about it. అన్ని దగ్గర పెట్టుకొని ఉండు చేశారు. దాన్ని బట్టి వెళ్ళి మనం రెస్పాండ్ కావాల్సి ఉంటుంది. ఓకేనా?